మనం ఇదే బ్యాంకులో దొంగతనం చేయడానికి వెళ్తున్నాము. మనము ఈ బ్యాంకులో దొంగతనం చేయాలంటే మనకు కత్తి లాంటి ఒక మనిషి కావాలి. అలాగే అతని దగ్గర ఒక గన్ను గిట్లా ఉండాలి. అలాంటి వ్యక్తిని వెతికి తీసుకొనిరా. ఈరోజు రాత్రి ఎలాగైనా ఈ బ్యాంకులో దొంగతనం చేయాలి, ఓకేనా?
అలాంటి వ్యక్తి దొరకాలంటే కష్టమే, అయినా ట్రై చేస్తాను బాస్.
ఓకే డన్, త్వరగా వెళ్ళు.
బాస్ చెప్పిన పోలికలు అక్కడ ఎవరో ఉన్నట్టున్నారు, వెళ్ళి తీసుకొని వెళ్తాను. కొని వెళ్తాను. సార్, మేము సిటీలో ఓ పెద్ద బ్యాంకులో దొంగతనం చేయాలనుకుంటున్నాము. మీ సహాయం కావాలి. మా బాస్ అర్జెంట్ మిమ్మల్ని పిలుచుకురమ్మన్నారు.
ఏంటి, బ్యాంకులో దొంగతనం చేస్తున్నారా? సహాయం కోసం నన్ను మీ బాసు పిలిచాడా? ఎవడు వాడు?
సార్, టైం వేస్ట్ చేయకండి సార్. మీకు ఎంత డబ్బు కావాలన్నా మా సార్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు త్వరగా నా వెంబడ వస్తే నేను మా బాస్ దగ్గరికి తీసుకొని వెళ్తాను. టైం లేదు సార్, త్వరగా రండి.
అయితే సరే, వెళ్దాం నడు ఇప్పుడే.
సార్ ఆపండి సార్, ఇక్కడే మా బాస్ ఇక్కడే ఉన్నాడు, ఆపండి.
ఏమైంది, తీసుకువచ్చావా నేను చెప్పిన వ్యక్తిని?
సార్, మీరు చెప్పినట్టే కత్తి లాంటి ఒక అతన్ని తీసుకొని వచ్చాను. వెంట గన్ను గిట్ల ఉంది, కారు గిట్ల ఉంది. ఒక్కసారి వెనక మళ్ళీ చూడండి సార్, కనిపిస్తాడు.
అయిపోయావురా నువ్వు ఈరోజు నా చేయిలో. ఒసేయ్, ఏంటే పోలీసోన్ని తీసుకొని వచ్చావు?
మీరే కదా బాస్ కత్తిలాగా ఉండాలి, చేతిలో గన్ను కూడా ఉండాలి, అలాంటి వ్యక్తిని తీసుకొని రమ్మన్నారు కదా, అందుకే ఇతన్ని తీసుకొని వచ్చాను సార్.
ఇక నడువు, జైల్లో చిప్పకూడు తినిపిస్తాను. ఇన్ని రోజులు సిటీలో నాలుగైదు బ్యాంకుల్లో దొంగతనం చేసింది నువ్వే కదా? <laughs> ఈ టింగర్ దాని వల్ల ఈరోజు నేను బుక్ అయ్యాను. <laughs>